పలాసలో పనిచేస్తున్నటువంటి టి శ్రీధర్ ఈయన వెయిట్స్ అండ్ మెజర్స్ డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు ఇతని మీద చాలా కాలం నుంచి అవినీతి ఆరోపణలు వెల్లువెత్తాయి ఈ క్రమంలో వీరి దగ్గర పనిచేస్తున్నటువంటి రిపేరర్స్ కొందరు గవర్నమెంట్ లైసెన్స్డ్ రిపేరర్స్ ఉంటారు వాళ్ళు ఏంటంటే ప్రతి మండలంలోనే ఉండేటటువంటి వెయింగ్ మిషన్స్ ఎలక్ట్రానిక్ వెయింగ్ మిషన్స్ ఎలక్ట్రానిక్ ఆటాలంటారు తెలుగులో ఈ వెయింగ్ మిషన్స్ని చెక్ చేసి అవి ప్రాపర్గా ఉన్నాయా లేదా చూసి వాటికి సంబంధించి ఏమైనా రిపేర్స్ ఉంటే రిపేర్స్ చేసి సర్టిఫై చేసి సీల్ వేసి దానికి గాను గవర్నమెంట్ కట్టాల్సిన చలానా మూడు వందల రూపాయలు అయితే ఆ మూడు వందల రూపాయలు ఎవరైతే ఆ వ్యాపారస్తులు ఉంటాడో కాటా మెయింటైన్ చేస్తుంటారో వెయింగ్ మిషన్ అతను పే చేస్తాడు గవర్నమెంట్కి అయితే ఇతనేం చేస్తాడు ఇన్స్పెక్టరు ఆ మూడు వందలు కాక ఎక్స్ట్రా మరొక నాలుగు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తేనే నేను వెరిఫికేషన్ సర్టిఫికేట్ అంటే ఒక వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇస్తారనమాట ఈయన ఆ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ప్రతి ఎలక్ట్రానిక్ కాటాకి వన్ ఇయర్ టైం ఉంటుంది ఈ వన్ ఇయర్ వరకు అది ప్రాబ్లం ఉండదు అంటే వెయింగ్ మిషన్ కరెక్ట్గా ఉన్నట్టు అనమాట అంటే తేడా ఉండకుండా అటు ఇటును వెయింగ్లోని సో అట్లాగా ఇతను ఉద్యోగం ఇతను పదకొండు సుమారు పదకొండు పద్నాలుగు మండలాలకు ఇన్ఛార్జ్ ఇతను ఒక ఇన్స్పెక్టర్ ఇతను ఒక్కడో అన్ని సుమారు వేల ఉండేటటువంటి కాటాలు ఈయన వెరిఫై చేయలేరు కాబట్టి గవర్నమెంట్ ఆథరైజ్ చేసిన లైసెన్స్డ్ రిపేరర్స్ని పెట్టుకోవచ్చు గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఇద్దరికి ఆ మండలాల్లో పనిచేస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు పలాసాకి చెందిన వాళ్ళు వారేం చేశారంటే ఈ ప్రతి కాటా ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళడం లైసెన్స్ గవర్నమెంట్ లైసెన్స్ కోసం మూడు వందల రూపాయలు చలానా గవర్నమెంట్కి పక్కాగా కట్టించడం కట్టించిన తర్వాత ఇతను ఇవ్వాల్సిన వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇవ్వటం లేదు ఇవ్వకుండా పెండింగ్ పెట్టేసి నువ్వు వాళ్ళందరి దగ్గర మనిషి దగ్గర నాలుగు వందల రూపాయలు కలెక్ట్ చేసి మాకు ఇస్తేనే నీకు ఆ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు ఇస్తాను లేకపోతే ఇవ్వను అని చెప్పి ఇందర సంవత్సరం గత అక్టోబర్ నెల నుంచి పెండింగ్ పెట్టేశాడు పెండింగ్ పెట్టేశాడు సుమారు దగ్గర దగ్గర సుమారు ఒక రెండు వందల అరవై పైన సర్టిఫికేట్లు ఇవ్వకుండా పెట్టేసి అలాగే రీసెంట్గా చేసిన వాటికి ఒక నూట నూట డెబ్బై తొమ్మిది వాటికి చేసి దానికి రెండు వందల అరవై ఆరు ప్లస్ నూట డెబ్బై తొమ్మిది టోటల్ నాలుగు వందల నలభై ఐదు నాలుగు వందల నలభై ఐదు ఇంటూ నాలుగు వందలు లక్ష డెబ్బై ఎనిమిది వేలు ఇస్తేనే మీకు ఆ పాత ఇస్తాను లేకపోతే ఇవ్వనని చెప్పేసి తిప్పుతున్నాడు ఎప్పుడు నుంచి గత నెల నుంచి తిప్పుతున్నాడు తిప్పుతూ పైగా సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి సర్టిఫికేట్ నేను ఇవ్వలే ఏది నీ సర్టిఫికేట్ అని చెప్పి మళ్ళీ ఆ దౌర్జన్యం చేయడం మొదలెట్టారు ఆ మండలాల్లో అదేంటి బాబు మీరే కదా సర్టిఫికేట్ ఇవ్వాలి గవర్నమెంట్ చలాన్ని కూడా కట్టే ఇదిగో మాకు మీరు సర్టిఫికేట్ ఇవ్వకుండా మా మమ్మల్ని మీరు చెక్కింగ్ అని చెప్పేసి మీరు ఇలా చేస్తున్నారు ఏంటని చెప్పి వాళ్ళు కొంతమంది ఏసీబీ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది సో ఆ క్రమంలో మేము ఎవరైతే ఈ ఫిర్యాదుదారులు ఉన్నారో వారు మాకు వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది రిపోర్ట్ చేసిన దాని మీద ఈరోజు వారు ఇస్తున్నటువంటి లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఏదైతే లంచంగా అడిగారో సదర్ ఇన్స్పెక్టర్ శ్రీధర్ గారు ఆ లంచం డబ్బులు ఇస్తుండగా వారి ఆఫీస్లోనే రెడ్ హ్యాండెడ్గా సుమారు నాలుగు పావు నాలుగున్నర ఆ టైంలో పట్టుకోవడం జరిగింది